చాలా రోజుల తర్వాత telangana స్టేట్లో గద్దర్ గారి అవార్డ్స్ అని చెప్పి ఒక ఈవెంట్ నిర్వహించడం జరిగింది. ఈవెంట్కి సీఎం రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, అనంతరం సినీ పెద్దలు మొత్తం ఈ గద్దర్ అవార్డ్స్ అనే ఈవెంట్లో పాల్గొనడం జరిగింది. అయితే రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఐకాన్ బాబు అల్లు అర్జున్ గారికి ఒక అవార్డు ఇవ్వడం జరిగింది. అల్లు అర్జున్ గారు అవార్డు తీసుకున్నాక చాలా సంతోషంగా ఫీల్ అయ్యాడు. అనంతరం అల్లు అర్జున్ గారికి మైక్ ఇచ్చాడు. అల్లు అర్జున్ గారు మాట్లాడుతూ అల్లు అర్జున్ గారి నోటి ద్వారా రేవంత్ రెడ్డి గారి పేరు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని పొగటం జరిగింది. చివరి క్షణంలో నేను ఒక డైలాగ్ చెప్పాలనుకుంటున్నా, నేను ఒక డైలాగ్ చెప్తానని చెప్పి అల్లు అర్జున్ గారు చెప్పడం జరిగింది. అయితే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి గారు సానుకూలంగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇచ్చిన వెంటనే అల్లు అర్జున్ గారు చివరి క్షణంలో ఒకే ఒక డైలాగ్తో ఇప్పుడు బాగా ట్రెండింగ్గా మారిపోయాడు. బహుశా మనందరూ తెలుసు ఐకాన్ బాబు అనే వ్యక్తి ఎలాంటి వాడు అనేది మనందరూ తెలుసు. అల్లు అర్జున్ గారు నమ్మితే ప్రాణం ఇస్తాడు, తేడా వస్తే ఇంకా ఆయన ఏం చేస్తాడనేది ఆయన అభిమానులు తెలుసు, ఆయనకి తెలుసు. అయితే చాలామంది ఈ గద్దర్ గారి అవార్డ్స్ ఈవెంట్లో రేవంత్ రెడ్డి గారి పేరు చెప్పడు, అల్లు అర్జున్ గారి నోటి నుంచి ఈసారైనా సరే రేవంత్ రెడ్డి గారి పేరు రాదు అని చెప్పి చాలామంది చెప్పడం జరిగింది. మరికొంతమంది ఒకసారి పేరు మర్చిపోయినందుకు చాలా ఇబ్బంది పడ్డాడు, ఈ రెండోసారి కూడా ఇలాంటి ఇబ్బందులు జరగకూడదంటే సాక్షాత్తు స్వయంగా అల్లు అర్జున్ గారి నోటి నుంచి hundred percent C M Revanth Reddy గారి పేరు వస్తుందని చెప్పి మరి కొంతమంది కలలు కన్నారు. అయితే ఐకాన్ బాబు అనే వ్యక్తి, సారీ ఐకాన్ బాబు అంటే నేను అట్లా పిలుస్తున్న ముద్దుగా అందరూ ఐకాన్ ఐకాన్ అంటారు కాబట్టి నేను కూడా అలాగంటున్నా. అల్లు అర్జున్ గారు అనే వ్యక్తి నిజంగా చాలా జెన్యున్ పర్సన్ ఒక మాటలో చెప్పాలంటే. ఎందుకంటే ఈరోజు ఆ రోజు పుష్ప మూవీ టైంలో అల్లు అర్జున్ గారు ఆ పేరు, రేవంత్ రెడ్డి గారి పేరు ఎందుకు చెప్పలేదనేది ఎవరికి తెలియని పరిస్థితి. ఇప్పుడు స్వయంగా అల్లు అర్జున్ గారి నోటి నుంచి రేవంత్ రెడ్డి గారి పేరు రావడం చాలా సంతోషకరమైన విషయం. అయితే అల్లు అర్జున్ అనే వ్యక్తి ఒక చిన్న పొరపాటు చేశాడు. ఆయన చేసిన పొరపాటు ఏంటంటే, మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలకి ఆంధ్ర రావడం, ఆంధ్రాలో ఒక వైసీపీ పార్టీకి చెందిన ఒక ముఖ్య నాయకుడికి సపోర్టుగా నిలబడ్డాడని చెప్పి ఆయన మీద ఇష్టానుసారంగా సోషల్ మీడియాలో రావడం జరిగింది. అయితే వాటన్నిటికీ ఆయన సానుకూలంగా స్పందించి, నేను రాజకీయ పరంగా నేను అక్కడికి రాలేదు, అతనికి మాకు కొన్ని సంబంధాలు ఉన్నాయి, ఒక బెస్ట్ రిలేషన్షిప్ మాకుంది, జస్ట్ ఒక ఫ్రెండ్ కాబట్టి వచ్చాను నేను అని చెప్పి అల్లు అర్జున్ గారి నోటి నుంచి రావడం జరిగింది. అయితే చాలామంది దీన్ని ఏ విధంగా చూశారంటే అల్లు అర్జున్ అనే వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేశాడు, వైఎస్ఆర్సీపీ పార్టీ చెందిన ముఖ్య నాయకుడికి మద్దతు పలికాడని చెప్పి ఆ రోజు అల్లు అర్జున్ గారికి ఒక ముద్ర వేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక లెక్కలో చెప్పుకోవాలంటే పవన్ గారి అభిమానులు ఇష్టం వచ్చినట్టు అల్లు అర్జున్ గారిని ట్రోల్ చేయడం జరిగింది. అదేవిధంగా అల్లు అర్జున్ గారి అభిమానులు పవన్ గారిని ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేయడం జరిగింది. ఇష్టం వచ్చినట్టు ఎప్పుడు పడితే అప్పుడు రాత్రి పగళ్ళు ఒకరి మించి ఒకరు పోటా పోటీగా పోస్టులు పెట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే బహుశా ఈరోజు వీటన్నిటికీ చెక్కు పడింది అనుకోవాలి. ఎందుకంటే అల్లు అర్జున్ గారు మనసులో మటుకి ఎటువంటి కుట్ర లేదు, ఆయన జెన్యున్ పర్సన్ కాబట్టి ఆయన ఓపెన్గా ఆయన నోటి ద్వారా సీఎం రేవంత్ రెడ్డి గారి పేరు పలకడం జరిగింది. అయితే రేవంత్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడే పుష్ప మూవీకి ఈ సంఘటన జరిగింది. ఓకే, ఆయన అల్లు అర్జున్ గారు ఆ టైంలో బయటకు రావడం ఆయన తప్పు అనుకో ఏదనుకో, సంధ్య థియేటర్ గారు చనిపోవడానికి కూడా అది ఈయన మీదకే నెట్టేశారు, ఈయన మీదకి వచ్చేసింది. ఆ టైంలో అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేస్తున్నప్పుడు అన్నప్పుడు సినీ పెద్దలు మొత్తం ఒకటైపోయారు. అదేవిధంగా మెగా కుటుంబ సభ్యులు మొత్తం అల్లు అర్జున్ గారి ఇంటి వద్ద ఉన్నారు. మరి ఇప్పుడు ట్రోల్ చేశారు ఆ రోజు జనసేన పార్టీకి చెందిన వాళ్ళు, మరి కొంతమంది ఇటు అల్లు అర్జున్ గారి అభిమానులు ఒకరినొకరు ట్రోల్ చేసుకున్నారు. ఈ సందర్భం వచ్చినాక అందరూ పిచ్చోళ్ళు అయిపోయారు. ఇక మీ భాషలో మీరు ఏమనుకుంటారు అది మీ ఇష్టం. చాలామంది పిచ్చోళ్ళు అయిపోయారు అనుకోవాలి ఒక లెక్కలో చెప్పాలంటే. అయితే ఇప్పుడు కూడా అల్లు అర్జున్ గారు ఒకవేళ రేవంత్ రెడ్డి గారి పేరు చెప్పకపోతే అల్లు అర్జున్ గారి పరిస్థితి ఎలా ఉండేది? అల్లు అర్జున్ గారికి మళ్ళీ నెక్స్ట్ ఏదైనా మూవీ రిలీజ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఆ మూవీకి కొన్ని షరతులు విధించేది అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. ఏదేమన్నా సరే అల్లు అర్జున్ గారు ఒక జెన్యున్ పర్సన్ కాబట్టి ఆయన నోటి నుంచి మాట వచ్చినా రాకపోయినా అల్లు అర్జున్ గారి సినిమాల మటుకి ఎవరు ఆపలేరు. మహా అయితే కొన్ని షరతులు ఉపయోగించి అల్లు అర్జున్ గారి మూవీ టికెట్స్ రేట్స్ ఏమైనా తగ్గించగలరా, కానీ అట్లా తగ్గించడం వల్ల కొంచెం లాసులో ప్రొడ్యూసర్ పడిపోతాడు. అల్లు అర్జున్ గారికి అయితే వచ్చే నష్టం అయితే లేదు, ఎందుకంటే అల్లు అర్జున్ గారికి క్రేజ్ పెరిగిపోద్ది కాబట్టి. అయితే వీళ్ళు పెట్టే పోస్టుల వల్ల వీళ్ళు కొంతమంది మనోభావాలు దెబ్బతినే విధంగా ఉన్నాయి కొన్ని. ఎందుకంటే అప్పుడు రేవంత్ రెడ్డి గారి పేరు రాలా, ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు కూడా రాదని చాలామంది అనుకున్నారు. అయితే ఒక ఎగ్జాంపుల్, ఆ రోజు రేవంత్ రెడ్డి గారి పేరు రాలేదంటే ఆయన సమయం సందర్భాన్ని బట్టి ఆయన పేరు ఎత్తేవాడు. కానీ ఆ రోజు బహుశా ఆ సమయం కాదు కాబట్టి అల్లు అర్జున్ గారి నోటి నుంచి ఆ పదం రాలా. ఇప్పుడు వచ్చిందంటే ఇక ఇప్పుడు ఆ సమయం వచ్చింది కాబట్టి అల్లు అర్జున్ గారి నోటి నుంచి ఆ మాట వచ్చింది.
ఏదేమన్నా ఈ ట్రోలింగ్ అనేది ఒక లెక్కలో మంచి అవుతుంది, ఒక లెక్కలో చెడు అవుతుంది. ట్రోలింగ్ చెడు అనేది ఎక్కువ జరుగుతుంది కానీ మంచి అక్కడ జరగట్లా. వీళ్ళు ట్రోల్ చేసుకోవడం వల్ల ఆ ట్రోల్ చేసిన వాళ్ళు ఫేమస్ అవుతున్నారు. ఈ ట్రోలింగ్కి వీళ్ళు వీళ్ళు బలైపోతున్నారు ముఖ్యమైన వాళ్ళు. అయితే ఈ ట్రోలింగ్ని ఆపాల, ఆపకపోతే మటుకి ఈ మనోభావాలు దెబ్బతిని పోతూ ఉంటాయి. ఇప్పుడు కానీ చూస్తే ఏమైంది, రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా అల్లు అర్జున్ గారు అవార్డు తీసుకున్నారు. ఇచ్చినందుకు రేవంత్ రెడ్డి గారు ఫీల్ అయ్యారు, తీసుకున్నందుకు అల్లు అర్జున్ గారు సంతోషంగా ఫీల్ అయ్యాడు. ఒకే ఒక డైలాగ్తో ట్రెండింగ్ అయిపోయాడు. అక్కడ ఏమేమైంది, పోనీ ఇప్పుడు ఏమన్నా ఒకవేళ రేవంత్ రెడ్డి గారు పేరు చెప్పడు, మీరు ట్రోల్ చేస్తారు, మీకు వచ్చే లాభం ఏమైనా ఉందా? ఏమీ లేదు, మీకు వచ్చే లాభం అయితే లేదు. వీళ్ళిద్దరిని ట్రోల్ చేయడం వల్ల రాష్ట్రంలో వీళ్ళిద్దరి పేరు పెరిగిపోతుంది. అల్లు అర్జున్ గారి పేరు మోత మోగుద్ది, రేవంత్ రెడ్డి గారి పేరు మోత మోగుద్ది. అరే ఇలా జరిగింది ఒక ఈవెంట్లోని. అంతేగాని ఇలాంటి పిచ్చి పిచ్చి ట్రోల్ చేయడం వల్ల వాళ్ళ హోప్స్ మటుకు తగ్గవు. మహా అయితే ఈవెంట్లో కాకపోతే నెక్స్ట్ ఈవెంట్లో కలుసుకుంటారు, మహా అయితే ఈ కార్యక్రమం కాకపోతే ఇంకో కార్యక్రమంలో వాళ్ళిద్దరు కలుసుకునే సందర్భాలు ఉంటాయి. లేదు వాళ్ళ ఇంట్లో ఏదన్నా ఒక ముఖ్యమైన వివాహం అట్లాంటి ఏదైనా ముఖ్యమైన కార్యక్రమం జరిగితే వీళ్ళు పోయి వాళ్ళని పిలుస్తారు, వాళ్ళు వచ్చి వీళ్ళని పిలుస్తారు. అలా కలిసే సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ పిచ్చోళ్ళు మనోళ్ళు తెలియక ట్రోల్ చేసుకుంటూ పోతారు. ఇక్కడ గ్రామ స్థాయిలోకి వచ్చేకి అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్, జనసేన పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్, రేవంత్ రెడ్డి గారి అభిమానులు కొట్టుకునే సందర్భాలు కొట్టుకుంటారు కూడా వీళ్ళు. ఒకవేళ ఈరోజు కానీ అల్లు అర్జున్ గారు ఆ పేరు కానీ రేవంత్ రెడ్డి గారి పేరు చెప్పకపోతే ఇక్కడ ఈ మూడు వర్గాలు చెందిన వాళ్ళు మనస్తాపాలు ఒకరొకరు వాళ్ళు చూసుకోకుండా పలుక్కోకుండా ఎక్కడెక్కడ వీళ్ళు వీళ్ళు కొట్టుకొని తెచ్చేవాళ్ళు. అది చూడండి ఒక విచిత్రం. పైన వాళ్ళందరూ బాగానే ఉంటారు, ఫోన్లో మాట్లాడుకుంటారు, లేదంటే ఇట్లాంటి ఈవెంట్ కార్యక్రమంలో అవార్డ్స్లో అందరూ కలిసిపోతారు. కానీ ఇక్కడ మటుకు వీళ్ళు మనస్పర్ధలతో ఒకరికొకరు విడిపోయే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు ఇవన్నీ ఒకటి వల్ల ఉపయోగం ఉందా? ఏమి లేదు. ఈరోజు అల్లు అర్జున్ గారు ఒక స్థాయిలో ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు ఇంకో స్థాయిలో ఉన్నారు. మరి మీరే స్థాయిలో ఉన్నారు? మీరు ఎక్కడున్నారు? మీరు కిందనే ఉన్నారు. వాళ్ళు రోజు రోజుకి ఒక మెట్టు పైకి ఎక్కుంటూ పోతున్నారు, మీరు ఒక మెట్టు దిగుతుకుంటూ కిందకు వస్తున్నారు. అందుకని ఇట్లాంటి ట్రోలింగ్ వల్ల పూర్తిగా మీరే నష్టపోతున్నారు. వాళ్ళు ఏదో సరే ఒకవేళ మీరు ట్రోల్ చేస్తున్నారు, మీకు ఒకవేళ ఆ ట్రోలింగ్ వల్ల అటు ఇటు చేసుకుని ఏదో ఒక పది రూపాయలు వచ్చింది అనుకో, మీకు మహా అయితే వచ్చేది పది రూపాయలు. వాళ్ళకి వాళ్ళకి చూసుకోండి వాళ్ళు ఏ స్థాయికి వెళ్ళిపోతున్నారు, ఎన్ని కోట్లు డబ్బు సంపాదిస్తున్నారు సొంతంగా కష్టపడి. అది ఒకటే దృష్టిలో పెట్టుకోండి. ఇలాంటి పిచ్చి పిచ్చి ట్రోల్ చేయడం వల్ల మీరు నష్టపోవడం తప్ప వాళ్ళైతే నష్టపోరు. ఎనివే ఏదేమన్నా సరే సరే అల్లు అర్జున్ గారు వాళ్ళ ఇష్టం, ఆయన ఏ పార్టీకైనా సపోర్ట్ చేయని, ఆయన నోటి నుంచి ఏ పేరన్నారని అది ఆయన మనస్ఫూర్తి, ఆయన మనసుకే వదిలేయాలి. అది ఆయన ఆయన ఇష్టం కాబట్టి మనం దాన్ని ఖండించే అవకాశం మనకి ఎవరికి లేదు. అందుకని చెప్పి ఈరోజు సినీ ఇండస్ట్రీకి కాంగ్రెస్ ప్రభుత్వానికి పుల్లలుగా పెట్టాలని కొంతమంది చూశారు, కానీ అవన్నీ ఫెయిల్ అయిపోయినాయి.
ఫెయిల్ అయిపోయిన ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ సినీ పెద్దలు, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇద్దరు సానుకూలంగా ఉన్నారు. ఏ సమస్య వచ్చినా సరే కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని సానుకూలంగా స్పందించి ఇమీడియట్గా ఆ సమస్యని తీర్చడానికి ముందుకు వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. అలాంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా మనకు నిందలు వేయకూడదు. మన మన దగ్గర ఎటువంటి ఆధారం లేకుండా మన కాంగ్రెస్ ప్రభుత్వం మీద నిందలు వేయకూడదు. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారిని కూడా మనం అనవసరంగా ఒక మాట అనకూడదు. ఆయన ఎక్కడన్నా ఏదైనా వేస్ట్ పని చేస్తుంటే, ప్రజాధనాన్ని వేస్ట్ చేస్తుంటే అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మనం స్పందిద్దాం, మనం మాట్లాడదాం. కానీ బాగా పచ్చగా పండుతున్న ఈ సినీ ఇండస్ట్రీని మనం ఎటువంటి దాన్ని తొక్కాలని చూడొద్దు. కొన్ని సందర్భాలు చూస్తే ఐకాన్ బాబు గారిని పుష్ప మూవీలో తొక్కేయాలని చూశారు. ఆ మూవీ రిలీజ్ అయింది, వాళ్ళ దగ్గర చనిపోయారు, అందరూ బాధలో ఉన్నారు. ఏదో విధంగా అల్లు అర్జున్ గారిని ఆ రోజు తొక్కేస్తే సినిమా భవిష్యత్తు లేకుండా కొంచెం డౌన్ అయిపోతాడని చెప్పి చాలామంది కలగన్నారు. అది సాధ్యం కాని పని. అధికారులు ఏ పార్టీ ఉన్నా సరే, ఎంత పెద్ద గొప్ప నాయకులైనా సరే, ఐకాన్ బాబు అల్లు అర్జున్ గారిని తొక్కడం అనేది అది ఎవరి వల్ల కాని పని. ఏదేమన్నా సరే పిచ్చి పిచ్చి ట్రోలింగ్లు ఆపి పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టకుండా సినీ ఇండస్ట్రీ మన రాష్ట్రమైనా పక్క రాష్ట్రమైనా ఇంకో రాష్ట్రమైనా సినీ ఇండస్ట్రీ రాష్ట్రంలో ప్రభుత్వాలు రెండు ఎప్పుడు కలిసి ఉండాలని చెప్పి మన ఛానల్ నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.